హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే ఉదయాన్నే టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది అనమాట. ఇంకా మా వదిన అయితే ఇంకా పొద్దున్నే అయితే ఎన్నింటికి ఐదింటికి లేసేసి పనులన్నీ చేసేసుకొని పెందలాడి తింటారనమాట. ఇంకా అదే అలవాటు అయిపోయింది. అందుకని చెప్పేసి అయితే ఇంకా అత్తమేమో బయటకు వస్తూ ఉడుతుంది. ఇంక లోనేమో కా మా అన్నయ్య ఏమో పెందలాడి తినేవాడు కదండి, ఆకలి అవుతుంది అంటున్నాడు కాబట్టి ఇంక మా అన్నయ్య కోసం దోసకాయ పచ్చడిన అలానే అన్నం అనమాట. అన్న జే ఏంది అక్క తమ్ముడు ఇద్దరు ఫోన్ నొక్కుతున్నారు. అదిగోండి
ఏ ఇంకా ఎక్కలేదు వీడియో.
వీడియో అప్లోడ్ చేస్తున్నారు అనమాట.
వీడియో ఎక్కలేదేమో ఇంకా.
ఇంకా మా పిల్లలు మా పిల్లలు అయితే ఇప్పుడే లేచి ఆడుకుంటున్నారండి. ఆశ్రిత లేచి రెడీ అయిందనమాట. ఇప్పుడైతే అన్నం కూర అయితే వండాలి. వండేసి మా అన్నయ్య కూడా పెందలాడి పెడితే తింటాడు.
ఏ సార్, బిట్లు బిట్లే బెటర్. తర్వాత సింపుల్గా అటాక్ చేయొచ్చు.
వాడిని తీసుకోపో, వాడు తీసుకున్నాడు, మళ్ళీ వాడు తీసుకుంటున్నాడు.
ఆశ్రిత కానీ సీనన్న హాయ్ చెప్పన్న.
హాయ్
ఆడెన్నింటికి లెగుతారన్న?
ఆడ నాలుగింటికి దిగుతారు.
ఐదింటికి లేచి అన్నం కూర ఎన్నింటికి అయిద్ది?
ఐదింటికి అన్నం కూర అయితే ఆరింటికల్ తిని దొబ్బేస్తారు.
ఆరింటికల్లా అన్నం కూర అయిద్దా?
ఐదున్నరకి అన్నం తింటారు వీళ్ళు. ఇంకా
నిజమే మరి, ఐదున్నరకే తింటా.
అలవాటు అయిపోయింది అనమాట.
ఐదున్నరకి తిని ఇంకా పోతారు.
మహేష్ బాబు లేగలేదు, అక్షయను ఆశ్రిత లేసారు.
ఇంకా తొందర కానీ మనం తొందరగా పోయేద్దాం.
మహేష్ బాబు గారు
తొమ్మిది కలుపుకున్నాం.
ఎక్కడికి?
ఈడ
కొమ్మలపాడు పొలకాలకు వెళ్ళి.
వాళ్ళు ఎగిస్తే తలకాయ నాలుగింటికి.
బియ్యం పోసుకున్నా, ఒక కేజీ పోసుకున్నాను అండి. ఇంకా అందరూ ఉన్నాం కదా, బియ్యం పోసేసుకొని ముందు గడిగి పెట్టుకుంటే ఒక పక్క అన్నం ఉడికితే పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. మా అమ్మ అయితే నా కోసం ఇడ్లీ తీసుకుని వచ్చింది. ఒక పక్క అన్నం కూడా అయిపోయింది. కర్రీ అనమాట చేయాల్సింది, దోసకాయ కర్రీ. దోసకాయన ఒట్టి కనకలు అనమాట. మొత్తం అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, ఒట్టి కనకలను అలానే ఆనియన్స్ వేసుకున్నాం. వేసుకొని ఫ్రై చేసుకున్నాం. మూత పెట్టుకున్నాం. దీని మీద అయితే ఇంక మూత పెట్టుకున్నాను అండి. టమాటాస్ ఉన్నాయి కదండి, టమాటాస్ కట్ చేసుకున్నాను. టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసుకొని మొత్తం కలిపేసుకున్నాను.
సరేనండి, కర్రీ అయితే చేస్తున్నాను కదా. ఇంక అంతలోకి మా అమ్మ అయితే నా కోసం ఇంక ఇడ్లీ తీసుకుని వచ్చిందనమాట. ఇంక బయట అయితే ఉంది, అత్తమేమో బట్టలు ఉతుకుతా ఉంది. లోనైతే వంట అయితే అవుతుంది అనమాట. శుభ్రంగా అయితే కసువు కూడా ఒకసారి ఊడి చేసుకుంటాను. మొహం కడుక్కొని అన్నం తింటే సరిపోయిద్ది. ఇంకా కర్రీ అయిన తర్వాత ఏదో చిన్న పని ఉంది, ఇంకా వెనకుండా అలా అన్నాడు బావ. మరి వస్తే కానీ తెలీదు. చైన్ కాడికి వెళ్ళాడండి. ఇంకా చైన్కి నీళ్ళు తడపాలన్నమాట. పైనుంచి నీళ్ళు కట్టుకుంటూ రావాలి. ఇంకా ఎట్టుందో ఏం సంగతి బాగా వచ్చిన తర్వాత మీరు చెబుతాడు ఇంకా పొలానికి నీళ్ళు కట్టాడా లేదా అనేది. వేసుకున్నాం కదండి టమాటాలు, అవి దోసకాయ ముక్కలు కూడా వేయాలి మొత్తం.
టమాటాలు వాసన ఒకటి దోసకాయలు వరకు.
టమాటాలు వేసేసుకొని ఇంకా అలానే దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒకసారి వేసేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. కారం వేసేసుకున్నాను అనమాట. కొంచెం మగ్గాలి, మూత వేసి పెట్టేసుకుందాం కూర. బాగా చేను నుంచి రాలేదు మాట్లాడదాం అనుకుంటే అయితే ఉడుకుతుంది కదండి. ఇంకా అమ్మ అయితే ఇడ్లీ తెచ్చింది. ఇంకా చట్నీ తినకూడదు కదా, అల్లం చట్నీ తీసుకొచ్చింది. అల్లం పచ్చిమిర్చి అని అంట దాంట్లో వేసింది, అలానే కారం తీసుకొచ్చింది. మా అమ్మ కూడా నా టైం అవుతుందమ్మా వెళ్తున్నాను అంటుంది. సరే అని చెప్పాను. మరి ఇంకా బయలుదేరిద్ది మా అమ్మ కూడా. ఇంకా ఇంకా ఎలా అయితే చిన్న పని మీద వినకుండా వెళ్తాం అనమాట. ఏంటంటే నా కుట్లు కొంచెం ఇచ్చుకున్నట్టు ఉన్నాయండి. అవి అయితే గొప్ప తీసుకొని ఏం చెప్పారు ఏం కథ అనేది అయితే మీకు చెప్తాము. ఇంకా బావి చేను నుంచి ఇంకా రాలేదు. ఆరు ఎకరాలు తడపాలంటే చాలా టైం పట్టిద్ది, నాకు ఇప్పుడు కుదరదు, కాసేపు ఆగి గంట పట్టిద్ది అంటున్నాడు. మరి ఎంత టైం పట్టిద్ది ఏమో. సరేనా, కూర అయితే అవుతా ఉంది. ఇడ్లీ తిని మళ్ళీ అందరం కలిసి అన్నం తినేటప్పుడు చూపిస్తాను చూడండి. అండి మీకైతే చూపించాను కదా, అమ్మ అప్పుడైతే అన్నయ్య ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉంది. ఇదిగోండి మన కర్రీ. తగినంత కారం వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టాను, సరిపోయింది. మేము అందరం ఉన్నాం కాబట్టి కొంచెం చారుగా పెట్టాను. కావాలంటే మీరు గుత్త చేసుకోవచ్చు. మేమందరం తినే కలిసి తినేటప్పుడు చూపిస్తాము.
నోటం
ఆన్ చేసా. సరేనండి, ఇంక బావ అయితే పొలం నుంచి వచ్చాడనమాట. పొలం నుంచి వచ్చేసరికి ఇంకా అన్నం వేసి ఇచ్చాను.
అందరూ అదే అంటారు, తగ్గుని చెప్పి అంటారు.
బావ ఎట్టుంది టేస్ట్?
బాగుంది.
బాగుందా? ఏసు బాబు నువ్వు తిను.
వద్దా నీకు?
బడికి బావా
అంటే ఎంతమంది కాడ ఉంటావు?
తిని బడికి బావా. ఏం చేస్తావు?
దా బట్టలే రావాక.
ఊరు ఊరికి పోతావా? ఏ ఊరు? అడు పోతున్నారా? నీకెవరు చెప్పారు అడు పోతున్నారని?
వస్తున్నా.
అమ్మ చెప్పింది. సరేలే పోదు కానీ.